ఒకప్పుడు గొప్ప గొప్ప ఐఏఎస్ అధికారుల గురించి, అలాగే గొప్ప గొప్ప ఐపీఎస్ అధికారుల గురించి పుస్తకాల్లో చదువుకున్నాం. ఇప్పటికీ వాళ్ళ విగ్రహాలు కూడా పెడతా ఉంటారు. ఇప్పుడు హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లో చూస్తే అక్కడ ఒక విగ్రహం ఉంటుంది, ఒక గొప్ప పోలీస్ అధికారిది. అయితే ఓకే, వీళ్ళ గురించి చాలా గొప్పగా మాట్లాడుకున్నాం, గొప్ప గొప్పగా చెప్పుకున్నాం. కానీ భవిష్యత్తులో ఐపీఎస్ అధికారుల గురించి ఈ పార్టీకి సంబంధించి పనిచేసిన టైంలో వీళ్ళు ఉన్నారు, ఈ ఐపీఎస్ అధికారులు ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళ టైంలో ఉన్నారు, లేదంటే Jagan హయాంలో వీళ్ళు, బాబు గారి హయాంలో వీళ్ళు, ఇలా చెప్పుకోవాల్సి వస్తుందేమో. ఆ మార్కు, ఆ ముద్ర ఐపీఎస్ అధికారుల మీద పడేలాగా ఇప్పుడు వ్యవహారం మొత్తం నడుస్తుందా అనేది. ఎందుకంటే మొన్న కాదంబరి జత్వాని కేసుకు సంబంధించి ముగ్గురు ఐపీఎస్ అధికారులు సస్పెన్షన్ విధించిన నేపథ్యంలో ఇప్పుడు వాళ్ళ సస్పెన్షన్ కూడా పొడిగించారు. వాస్తవానికి చాలామంది ఖైదీలు, నేరస్తులు వాళ్ళకి రిమాండ్ పొడిగిస్తూ ఉంటారు, కస్టడీ పొడిగిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ సస్పెన్షన్లు కూడా పొడిగించారు. కాంతి రాణా టాటా, విశాల్ గున్ని వీళ్ళని సస్పెండ్, పిఎస్ఆర్ ఆంజనేయులు వీళ్ళని సస్పెండ్ చేసిన నేపథ్యంలో ప్రభుత్వం ఇప్పుడు వాళ్ళకి సస్పెన్షన్ వేట్ ఏదైతే ఉందో అది మరొక ఆరు నెలల పాటు పొడిగించారు. అంటే వీళ్ళు హనీ ట్రాప్ చేసి బడాబాబులను బురుడీ కొట్టించే చరిత్ర ఉన్న కాదంబరి జత్వానీతో కుట్రపూరితంగా వీళ్ళు వ్యవహరించారు అనేది. ఇక వైసీపీ వెర్షన్ చూసుకుంటే వాళ్ళని అక్రమంగా ఈ కేసులో ఇరికించారు అనేది వాళ్ళ వెర్షన్. ఎవరి వెర్షన్ వాళ్ళు చెప్తారు. ఏది ఏమైనా ఒక రకంగా వాళ్ళ మీద మొన్న సస్పెన్షన్ వేటు వేశారు గతంలో వీళ్ళ వీళ్ళ మీద. వాళ్ళ టైం ముగుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ వాస్తవానికి విధులకు హాజరు కావాల్సి ఉన్న నేపథ్యంలో ఆ సస్పెన్షన్ వేటునైతే మరొక ఆరు నెలలు పొడిగిస్తూ తాజాగా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇది ఒక షాకింగ్ న్యూస్. అలాగే ఐపీఎస్ అధికారులందరికీ కూడా ఒక అలర్ట్నెస్ తీసుకొచ్చే అంశం కూడా.